నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ గుమ్మడికాయ తీపి కూర అండి. గుమ్మడికాయ అంటే అందరికీ తెలిసిందే కదండి, లోపల ఇలా ఎల్లో కలర్లో ఉంటుంది. ఇంకా లోపల ఉండే ఈ సీడ్స్ని కూడా తొక్క తీసుకుని తినొచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది న్యాచురల్గానే కాస్త తీయగా ఉంటుందండి. ఇంకా కాస్త ఎక్కువ పండింది అయితే ఈ రెసిపీకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ పండింది అయితే కొంచెం స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది అందులోని. అందుకే కొనేటప్పుడు కాస్త బాగా పండింది ఎంచుకుంటే ఈ రెసిపీకి బాగుంటుంది. మరి నేను చూపించబోయే ఈ రెసిపీ కాస్త కారంగాను, తీయగాను, ఇంకా కాస్త పుల్లగా ఉంటుందండి. పప్పు అన్నంలోకి ఇంకా పెరుగన్నంలోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా నచ్చే వాళ్ళైతే చపాతీలో కూడా తినొచ్చండి, అందులో కూడా బాగుంటుంది.
నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ గుమ్మడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీటిని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ముందుగా అయితే కళాయి పెట్టుకొని హాఫ్ కప్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు చిటపటమన్న తర్వాత రెండు స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు కలర్ మారుతుంది అనేటప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ట్రాన్స్పరెంట్ అయితే చాలు. ఈ కూరకి ఇలాగనే బాగుంటుంది, ఎక్కువ ఫ్రై అయితే బాగోదు. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోని ఒక స్పూన్ కారం వేసి ఐదు సెకండ్లు వేయించుకోవాలి. కారం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసి ఒక కప్పు చింతపండు రసం వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉంచుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. మీ టేస్ట్ని బట్టి బెల్లం కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. పది నిమిషాలకి ముక్కలు బాగా ఉడికి వాటికి పులుపు, కారం, తీపి బాగా పట్టాయండి. దీన్ని ఇప్పుడు ఇలాగే తినొచ్చండి, లేదంటే లైట్గా మ్యాష్ చేసుకొని కూడా తినొచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇప్పుడు తీపి గుమ్మడికాయ కూరని వేడివేడి పప్పు అన్నంలోకి లేదా పెరుగన్నంలోకి తినడానికి రెడీ అండి. మరికొందరైతే ఇది చపాతీస్లో కూడా తింటారండి, అంత బాగుంటుంది. మరి నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.